Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా వీధిలోని ఒక హౌస్ దగ్గర అయితే పాము దూరిపోయిందంట. ఆ పాముని పట్టడానికి ఒక అతను అయితే వస్తారు. అతను ఆ పాము ఎలా పడుతున్నాడో చూసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?
చూడు ఎంత ఉందో. జరిపోతే
చూడండి, ఆ పాముని అతని భయం లేకుండా ఎలా పట్టుకున్నాడో. ఆ పాముని చూస్తుంటేనే మనకు చాలా భయం వేస్తుంది కదా. అతనికి కొంచెం కూడా భయం లేకుండా ఎలా పట్టుకున్నాడో.
అదేమంటే అలా జాయలేదు జరిగితే
ఆ పాముని అలా పట్టుకొని దగ్గరికి తెస్తూ అతను భయపడకండి అని అంటూనే ఉన్నాడు. కానీ ఆ పాముని చూస్తేనే నాకైతే చాలా భయం వేసింది. చాలా వణికిపోయానండి ఆ పాముని చూసి. చూడండి, అతన్ని ఆ పాము కరిసేసింది కూడా.
శవం అవుతుందా ఇది?
చెప్పమంటుంది జరిపోతుంది.
సరిచేద్దు గట్టిగా.
కరిచేస్తుందా?
అంతేగాని చిన్న కవర్ ఏమన్నా బ్యాగ్ కానీ చూడండి.
కవర్ ఉంటుంది ఇక్కడ చూడు, కవర్ పడేసేది బయటలేదు.
నేను గోను సంచి
గడ్డ వస్తుందా?
వస్తుంది.
కాచేసింది, కరిచింది కరిచింది.
కవర్ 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 గడ్డ వస్తుంది,
చూడు మా, నీకు బ్యాక్ బ్లడ్
రెడ్ వస్తుంది.
దాందా?
కవర్ ఒకటి అక్కడికి వెళ్ళి ఫస్ట్.
చూడు ఇక్కడ కవర్ ఏం లేదా? బయట సిమెంట్ అదే చూడు.
అదే సిమెంట్ కొని ఉంది కదా.
మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద పామును చూస్తున్నారా?
చాలా ఫాస్ట్ పని.
చూడండి, ఆ పాము ఎన్ని అడుగులు ఉంటుందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
దులిపి కొంచెం కింద పక్క కన్నా ఫోన్ ఉందో లేదో చెప్పాలి.
అదేనా బాధ అదే అదే.
ఈ పాము మా వీధిలోని ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోకైతే కనిపించిందండి. ఈ పామును చూస్తేనే మాకు చాలా భయం. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి అయితే కనిపించింది. ఇప్పుడు ఇతనైతే ఈ పామునైతే పట్టేసుకున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ పామును పట్టుకున్నందుకు మేమందరమీ thanks చెప్పుకున్నాం అతనికి. ఆ పామునైతే పట్టుకొని చాలా దూరంగా వెళ్ళి కొండల్లో ఎక్కడో వదిలేస్తారంట. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.